నా సినిమాకి పాట రాయమని అడిగిన విషయము, అలాగే నేను మీకు అడ్వాన్స్ ఇచ్చినటువంటి విషయము, ఇవన్నీ మర్చిపోండి. నేను మర్చిపోయాను, మీరు కూడా మర్చిపోండి, దయచేసి వదిలేసేయండి. ఇంకా అంటే రసీదు అన్నట్టు, ఇంకా రసీదు అవన్నీ మర్చిపోండి సార్, ఇంకా వదిలేసేయండి ఆ విషయం అని చెప్పేసి వెళ్ళిపోయాడట. ఇది పరిస్థితి. అంటే ఆయనకి రమణ గారికి ఆత్రేయ పట్ల క్రిటికల్గా ఉండేవాడు తప్ప, అంటే అందరి పట్ల క్రిటికల్గా ఉండేవాడు తప్ప ఆయనేమి వారిని వ్యతిరేకంగా చూడటం అనేది ఎప్పుడూ లేదు. వారికి ఇవ్వాల్సిన గౌరవం ఇస్తూనే, అలాగే వారు కొంచెం అతిగా ప్రవర్తించినప్పటికీ వీరు భరించేవారు. ఇది పరిస్థితి. ఈ కండిషన్లో ఇంకొక వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి ఇంకొక సందర్భం ఏమిటంటే, బాపు రమణలు వంశవృక్షం అనేటువంటి ఒక కన్నడ నవలను తీసుకొచ్చి తెలుగులో సినిమా తీశారు. అది ఆల్రెడీ కన్నడలో సినిమా వచ్చింది. అక్కడ గిరీష్ కర్నాడ్ చేసిన క్యారెక్టర్ని ఇక్కడ అనిల్ కపూర్ని తీసుకుని చేశారు. సోమయాజులు గారిని ఆ సినిమాలో మామగారి పాత్రలోనూ కోడలుగా జ్యోతి నటిస్తారు. ఈ సినిమాకి సంబంధించి భైరప్ప గారు రాసినటువంటి నవలలో శైవ సాంప్రదాయంలో ఉంటాయి అక్కడ ప్రధాన పాత్ర మామగారి పాత్ర, ఆ వ్యవహారం అంతా అలా నడుస్తుంది. అయితే తెలుగు వంశవృక్షానికి వచ్చేసరికి ఇక్కడ నిలువునామాలుగా మార్చాడు దాన్ని. అంటే వైష్ణవంలో నడుస్తుంది కథ. అక్కడ శైవంలో నడిస్తే ఇక్కడ వైష్ణవంలో నడుస్తుంది. ఇది ఆత్రేయ గారిని పిలిచి ప్రివ్యూ చూపించారు ఆయనకి. చూపించి అభిప్రాయం అడిగారు, ఎలా ఉంది సినిమా అని. అడిగితే ఆత్రేయ గారు, ఏమయ్యా రమణ మీరు స్మార్తులా అన్నట్టు ఆయన. సరే ఏదో ఒకటి సినిమా ఎలా అనిపించింది మీకు అని అడిగితే ఆయన, భైరప్ప ఒరిజినల్గా శైవంలో రాస్తే నువ్వు పట్టుకొచ్చి మా నిలువు నామాల వాళ్ళకి చుట్టావేమిటి అన్నాడట. అంటే జనరల్గా ఆత్రేయ గారు వీటన్నిటికీ అతీతం అని చెప్పేసి ఒక అభిప్రాయం ప్రచారంలో ఉంటుంది కదా మార్కెట్లో. అందుకని ఆత్రేయ గారి గురించి ఈ ఎపిసోడ్ని రమణ గారు రాసి, ఈయన ఇలా అడిగాడు మమ్మల్ని, ఇది ఒరిజినల్గా అడ్డనామాలదైతే పట్టుకొచ్చి మా నిలువునామాల వాళ్ళకి చుట్టావేమిటి అని అడిగాడు ఆయన అని రాస్తూ, సరే దానికి ఆ సందర్భంగా ఆయన ఏదో చెప్పి పంపించాడు ఆయన్ని. కానీ ఈయన కోతికొమ్మచ్చిలో రాస్తూ మన సుగతి ఇంతే అని చెప్పి రాస్తాడు. ఈ ఎపిసోడ్ చెప్పి, ఆయన సూపర్ హిట్ సాంగ్ కదా అది, మన సుగతి ఇంతే అని, ఈయన మన గ్యాప్ ఇచ్చి సుగతి ఇంతే అని చెప్పి రాస్తాడు. అంటే ఆత్రేయ గారు తెల్లారులేస్తే టాల్స్టాయ్ ఇవన్నీ మాట్లాడతారు, తీరా సందర్భం వచ్చేసరికి ఆయన ఎలా రియాక్ట్ అవ్వాలో అలాగే రియాక్ట్ అయ్యాడు అని చెప్పడం ఈయన ఉద్దేశం తప్ప, ఆత్రేయ ఇలా ప్రతి సందర్భంలోనూ ఈయన గాయపడటము వారు అనటమే జరిగింది తప్ప వీరు వారిని తిరిగి అప్రోచ్ అవటమే కనిపిస్తుంది మనకి. అందుకని రమణ గారికి ఆత్రేయ గారి మీద క్రిటికల్ వ్యూ ఉంది, ఇన్ the same time ఆయన మీద ఒక అభిమానం కూడా ఏదో ఉంది అనే డౌట్. ఇలా నడుస్తూ ఉండగా పెళ్ళీడు పిల్లలు అనేటువంటి సినిమాకి సంబంధించి అందులో పదహారు ప్రాయం ఇరవైతో స్నేహం చేస్తేనే అనురాగం ఇలాంటి పాట ఏదో ఉంది. దానికి సంబంధించి ఏదో కరెక్షన్స్ చెప్పబోతే, అంటే ట్యూన్కు సంబంధించి సాహిత్యంలో చిన్న సవరణలేవో బాపు గారు చెప్పబోతే ఎంఎస్ విశ్వనాథన్ గారు మ్యూజిక్ డైరెక్టర్ ఆ సినిమాకి, మహాదేవన్ కాదు. ఎంఎస్ విశ్వనాథన్ గారు ఆత్రేయ గారు బాగా ట్యూన్ అయినటువంటి మనుషులు. వారిద్దరూ కూడా తనని గసురుకున్నట్టుగా, గసురుకొనుట అనే పదం బాపు గారే వాడారు. బాపు గారు ప్రపంచానికి చెప్పాడు ఈ విషయం, నేను చిన్న కరెక్షన్ చెప్పబోతే వారిద్దరూ గసురుకున్నారు, దాంతో నేను వదిలేసాను, యాజ్ it ఈస్గా వారు రాసింది వీరు ట్యూన్ చేసిందే నడిచిపోయింది అని చెప్పాడు ఆయన. ఇలా ఇదొక సందర్భం, ఈ వంశవృక్షానికి సంబంధించినటువంటి ఎపిసోడ్ ఇలా నడిచింది. ఆయన ఆయనకి అలాగే రమణ గారికి, ఆత్రేయ గారికి రమణ గారికి మధ్య నడిచినటువంటి కథ ఇది. ఈ కథలో ఎవరు ఎవరికి వ్యతిరేకం కాదు. కాకపోతే ఏమిటంటే ఎవరి అభిప్రాయాలు వారివి, ఎవరి ధోరణులు వాళ్ళ వాళ్ళవి, వారి ధోరణితో వీరు ఇబ్బంది పడినటువంటి సందర్భం, వీరి ధోరణితో వారు ఇబ్బంది పడ్డట్టుగా ఎక్కడ కనిపించదు. అంటే రమణ గారి ధోరణితో ఆత్రేయ గారు ఇబ్బంది పడ్డట్టుగా ఎక్కడ కనిపించదు, ఆయన ఎవరితోనూ ఇబ్బంది పడినట్టుగా కనిపించదు, వారి ధోరణే అది. కాబట్టి ఇలాంటి సందర్భాలు అనేకం కనిపిస్తాయి ఆత్రేయ గారి జీవితంలో. అంటే ఒకసారి యువచిత్ర వారి గోరింటాకు సినిమాలో కొమ్మ కొమ్మకో సన్నాయి కోటి రాగాలు ఉన్నాయి అని చెప్పి ఆయన ఒక పల్లవి రాశారు వేటూరి సుందరరామమూర్తి గారు. రాస్తే ఆ పల్లవిని పాలగుమ్మి పద్మరాజు గారికి చూపించి ఆయన ఓకే చేసిన తర్వాత మీరు చరణాలు రాస్తే బాగుంటుంది అని మురారి గారు చెప్పారు. వేటూరి గారికి కొంచెం ఇబ్బంది అనిపించింది. అది అదేంటి మనం రాసిన దాన్ని మళ్ళీ ఒక వెరిఫికేషన్ క్యాంపెయిన్ పెట్టి ఆ తర్వాత చరణాలు రాయాలి అన్నట్టు మాట్లాడుతున్నాడు, ఇదేదో నేను ఎగ్జామ్ రాస్తున్నానా ఈయనకు పాట రాస్తున్నానా అనే ఒక అభిప్రాయానికి గురై ఆయన వెళ్ళిపోయాడు. ఆ లక్ష్మి సినిమాలో దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి పాటలు కనిపిస్తాయి మనకి. కారణం కాట్రగడ్డ మురారి.
వారికి ఆయనకి కొన్ని గొడవలు ఉన్నాయి. ఆయన కొంతమందిని ఆ స్థాయిలో ఉండాలి అని అనుకుంటాడు ఆయన. అలా అనుకుని అప్రోచ్ అయ్యే వాళ్ళలో అంటే మహదేవంతోనే మ్యూజిక్ చేయించుకుంటాను, మహదేవన్ చనిపోతే నేను సినిమాలు తీయను. అలాగే కృష్ణశాస్త్రి గారు చనిపోయినప్పుడు టోటల్గా ఆయన పా ఆయన పాటలన్నీ కలిపి ఒక ఎల్పీగా వేయటం, ఇలాంటివి కొన్ని యాక్టివిటీస్ ఉన్నాయి ఆయనకి. అలా కృష్ణశాస్త్రి గారు వచ్చాడు ఆ సినిమాలోకి. ఇది ఒక ధోరణి, మురారి గారిది కూడా ఒక ధోరణి. అందుచేత ఆ పల్లవి ఈయన దగ్గర ఉండిపోయింది. ఆయన ఏమో చరణాలు కంప్లీట్ చేయకుండా వెళ్ళిపోయాడు. ఈలోపు వేరే ఏదో పని మీద ఆత్రేయ గారు అక్కడికి వచ్చి ఇతను సినిమా కవుల మీద చేసినటువంటి కామెంట్లకి కొంచెం ఇబ్బంది అనిపించి ఆయనకి డబ్బులు ఇచ్చేసి నేను ఈ పాట రాసి ఇచ్చేస్తాను నీకు అని చెప్పి యాజ్ it ఈజ్గా ఆ పల్లవి ఉంచేసి కొమ్మ కొమ్మకో సన్నాయి కోటి రాగాలు ఉన్నాయి అనే రెండు లైన్లు ఆ పల్లవి వదిలిపెట్టేసి మిగిలిన చరణాలన్నీ ఈయన దీన్ని రాశారు. దానిలో ఆయన రాసినటువంటి నవ్విపోదురు గాకలో ఉంటుంది ఇది ఈ ఎపిసోడ్. అలాగే వేటూరి సుందరరామమూర్తి గారు కూడా రాశారు. ఆయన కొమ్మ కొమ్మకో సన్నాయి అని చెప్పి రాసినటువంటి వ్యాస సంపుటిలో ఈ ఈ విషయాన్ని కూడా ప్రస్తావించాడు ఆయన. అలాగే సినిమా కవిగా తన్ని ప్రభావితం చేసినటువంటి కవుల జాబితాలో అంటే మల్లాది రామకృష్ణ శాస్త్రి గారు, పింగళి నాగేంద్రరావు గారు, ఆచార్య ఆత్రేయ గారు అని చెప్తాడు ఆయన. అలా ఆత్రేయ గారికి ఆయన మనసులో కూడా ఒక స్థానం ఉంది. అదే సందర్భంలో క్రిటికల్గా కూడా ఉండేవాడు ఆత్రేయ గారి పట్ల ఆయన. కొంత అంటే పర్టికులర్గా ఈ సాహిత్యం మీదే, ఏది కొమ్మ కొమ్మకో సన్నాయి పాటలో చరణాల నడక మీద ఆయన కొన్ని సరదా విమర్శలు ఆత్రేయ గారి మీద చేయటం కూడా వేటూరి సుందరరామమూర్తి గారే చెప్పుకున్నాడు. ఇది పరిస్థితి. అందుకని రమణ గారికి ఆత్రేయ గారు, నేను ముళ్ళపూడి వెంకటరమణ వర్సెస్ ఆత్రేయ అని చెప్పాను, కానీ వాస్తవానికి రమణ గారికి వారి మీద ప్రేమతో కూడినటువంటి ఒక రకమైనటువంటి ఆ ఆ సందర్భంలో కలిగినటువంటి చిర చికాకు ఉంది తప్ప, ఆ చికాకు కూడా ప్రేమతో కూడినటువంటి చికాకే తప్ప ఆయన్నేదో అగౌరవంగా చూడాలనో లేకపోతే శత్రుపూరితంగా ఎనిమీ కాంట్రడక్షన్ కాదు, అలాది ఫ్రెండ్లీ కాంట్రడక్షన్, అది విషయం. అందుకని నేను మొదట చెప్పినటువంటి టైటిల్ ముళ్ళపూడి వెంకటరమణ వర్సెస్ ఆత్రేయ అనేది కరెక్ట్ కాదు, కానీ అలా ప్రచారం అయిపోయింది ఆ కథ.